జెండాలన్నీ ఉంటాయి వెళ్ళినప్పుడు అక్కడ.
ఆగు ఆగు గురు.
పాంగి రాజారావు గారు ముసిరిపుట్టులో విచ్చేశారు కనుక మీరు తప్పక మూడు పార్టీల కార్యకర్తలందరూ
స్వతంత్ర అభ్యర్థి శ్రీ సోకి రఘులు మంచం గుర్తుపై గెలిపించుకున్నారు. మీ అమూల్యమైన ఓటు గెలిపించమని శ్రీ సమ్మతి రఘునాథ్ గారు గిరిజన ముద్దు విషయాలపై గళం విప్పిన గిరిజన జై రఘునాథ్, జై రఘునాథ్.
ఎల్లగొట్టాలి దేశం ఇండియా కూటమి అంటే ఇక్కడ అరకు పార్లమెంట్ లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ పాచి అప్పలనర్సయ్య గారి గుర్తు కొడవలి నక్షత్రం గుర్తు ఎర్ర జెండాకి మీ అభిమాన ఓటు వేయాలి. అలాగే అసలు అభ్యర్థి సాక్షి పెట్టింది. ఈ దేశ సంపదను కాపాడుకోవాలన్నా మన గిరిజన ప్రాంతాన్ని, గిరిజన హక్కుల్ని, గిరిజన చట్టాలు కనుగొన్న ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలి. ఇండియా కూటమిని మనం ఈ రోజు కేంద్రంలో నిలబెట్టుకోవాలి. ఆ రకంగా ఇండియా కూటమి నుంచి సిపిఎం పార్టీ అభ్యర్థి పార్లమెంట్ కోసం సిపిఎం అభ్యర్థి సుత్తి కొన నక్షత్రం గుర్తు శ్రీ పాచిపెంట అప్పలనర్సయ్య గారు పోటీ చేస్తున్నారు. అలాగే సరే అభ్యర్థి అరకు పరుపు ఈరోజు దేశంలో బీజేపీ వచ్చిన తర్వాత ఈ దేశంలో మొత్తం ప్రజా సంపద కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకి ఈ ప్రభుత్వం తాకట్టు పెట్టింది. నరేంద్ర మోడీ ఏదైతే ప్రభుత్వాలు ఎన్ని సంవత్సరాలు ఎన్ని ప్రభుత్వాలు ఇస్తారని చెప్పి చేసి ఈ రోజు చదువుకున్న వాళ్ళు కూడా చేశారు. అదే మన తెలుగు ప్రభుత్వంలో జీవో నెంబర్ త్రీ రద్దు చేసి ఈ రోజు ఉద్యోగాలన్నీ కూడా అన్ని రకాలుగా ఈరోజు ఈ జీవో ద్వారా రద్దు చేయడం ద్వారా మనకి ఎగనామం పెట్టారు. ఆ రకంగా గిరిజన ప్రాంతంలో ఉండే చదువు ఈరోజు కంకణం దేశవ్యాప్త ఈరోజు సిపిఎం పార్టీ చెప్పేసి కాపు కాసుకొని కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇష్టానుసారంగా అనుమతులిచ్చి వాళ్ళ యొక్క గిరిజన హక్కులు కాలరాస్తూ గిరిజనుల్ని ఊచకోత కోసి ఈ సంపదను లాక్కోవాలని చెప్పేసి చూస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు కేంద్రంలో బీజేపీ కూటమిని, అలాగే బీజేపీకి మద్దతు ఇస్తున్న వాళ్ళని, పొత్తు పెట్టుకున్న వాళ్ళని ఓడించాలని చెప్పేసి ఈ రోజు మేము పిలుపునిస్తున్నాం. అలాగే మన అరకు పార్లమెంట్ లో పోటీ చేస్తున్న అభ్యర్థి శ్రీ పాచిపెంట అప్పల నరసయ్య గారు. ఈ పాచిపెంట అప్పల నరసయ్య గారు మన ప్రాంతంలో గిరిజన బిడ్డగా, ఎర్రజెండా ముద్దు బిడ్డగా విద్యార్థి దశ నుంచి కూడా ఈ రోజు ఎస్ఎఫ్ఐ లో పనిచేసి ఈ రోజు విద్యార్థిగా విద్యార్థి పోరాటాల్లో ముందు పీఠం నిలుచుకుంటూ అనంతర కాలంలో ఈ రోజు గిరిజనుల కోసం, గిరిజన హక్కుల కోసం, అలాగే చట్టాల కోసం ఎన్నో పోరాటాలు చేశారు. ఆ పోరాటాల్లో ఎంత జైళ్ళు, నిర్బంధాలు, లాఠీ చార్జీలు వేటిని కూడా లెక్క చేయకుండా ఈ రోజు మన పాచిపెంట అప్పల నరసయ్య గారు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఎర్ర జెండా ముద్దు బిడ్డగా ఏదైతే గిరిజన గిరిజన హక్కుల సాధన కోసం నిలబడిన ఏకైక వ్యక్తిగా మన పాచిపెంట అప్పల నరసయ్య గారు ఇచ్చారు. అందుకనే ఈ రోజు ఇక్కడ రంపచోడవరం నుంచి అటు పార్వతీపురం వరకు ఉండే అతిపెద్ద కాన్స్టిట్యున్సీ మన అరకు పార్లమెంటు. ఈ పార్లమెంటులో మొత్తం గిరిజన ప్రాంతం ఉంది. ఎస్టీ రిజర్వ్ గా ఉండే ఈ ప్రాంతాన్ని ఎవరు ఎవరు వచ్చి మీరు ఏ ప్రాంతంలో నుంచైనా సరే, ఏ గిరిజన హక్కులు రాయటానికైనా సరే ఎవరు వచ్చినా సరే కబద్దారని చెప్పేసి నిలబడిన వ్యక్తిగా ఈ రోజు మన పాచిపెంట అప్పలనరసయ్య గారు ఉన్నారు. అటువంటి అప్పలనరసయ్య గారు సుత్తి కొడవల నక్షత్రం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఆ సుత్తి కొడవల గుర్తుకుపై మన పాచిపెంట అప్పలనరసయ్య గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఈ ప్రాంతంలో ఏదైతే గిరిజన హక్కులు కానీ, గిరిజన చట్టాలు కానీ, అలాగే గిరిజన ప్రాంతం కానీ ఏదైతే రక్షించబడుతుంది, ఆ రక్షించబడటాని కోసం ఈరోజు ఎర్ర జెండాని మళ్ళీ మనం ఈ ప్రాంతంలో ఎగరేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.